Audio Jungle. Audio Jungle.
చేపడుతున్నామో సరే అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. తర్వాత ఈ అర్బన్ సెంటర్లో అనేక సేవలు అందిస్తూ మీ బాగోగులు చూస్తూ ఉన్నటువంటి
డైరెక్టర్లు కావచ్చు, వాలంటరీగా వాళ్ళ ఇంట్లో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, తల్లిదండ్రులు చనిపోయిన దినాలు, ఇలాంటివి ఏదో ఒక పవిత్రమైన దినం డేట్ చెప్తారు. ఆ దీని తరఫున మేము కూడా ముందుకు వస్తాం సార్, ఇస్తామని ఇచ్చినారు. ఇప్పుడు
టాబ్లెట్ కూడా స్టార్ట్ చేసిండారు. కొందరు త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ అప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చూసుకుంటారు. మనకి ఫోలిక్ యాసిడ్ అనే విటమిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట, బేబీ బ్రెయిన్ ఇంకా స్పైనల్ కార్డ్ ఫామ్ అవ్వడానికి. ఆ ఫోలిక్ యాసిడ్ విటమిన్ లేకపోతే బేబీ అనెన్సెఫాలి అంటాం అనమాట. తల లేకుండా పుడతారు కొందరు పిల్లలు. అట్లా అవన్నీ డిఫెక్ట్స్, న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేవి వస్తాయి. సో మనము first three months folic acid skip చేయకూడదు. మీరు ఎప్పుడన్నా పీరియడ్ మిస్ అయింది అని తెలిస్తే వెంటనే చెక్ చేయించుకోవాలా, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా లేదా అని. చాలా త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ వరకు చూసుకోకుండా ఫోర్త్ మంత్లో వచ్చి చూసుకోవడము, అప్పుడు కన్ఫర్మ్ అయిందని చెప్పడం, అట్లా కూడా ఉన్నారు చాలామంది. ఇంకొకటి, ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి three three years age gap.
చూసినంతలో, మా మేడం చెప్పినంతలో ప్రతి గర్భవతి హై రిస్క్. ఎందుకున్నారు ఎందుకున్నారు పద్నాలుగేళ్ళకే పెళ్లి చేస్తున్నారు పెద్దోళ్ళు. పద్నాలుగేళ్ళకే పెళ్లి చేస్తే వాళ్ళకి ఏ అవయవాలు ఎదిగుండవు. ఎట్లా గర్భవతి అయ్యి ఆ బిడ్డను బయటకు వేసుకుని ఆమె జీవించగలదు? ఫస్ట్ పెద్దవాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలంటే మమ్మల్ని అందరిని తీసుకెళ్ళండి వాళ్ళ ఇంటికి. మేము చెప్తాం వాళ్ళందరికీ, ఎవ ఎనీ టైం ఏ టైంలో మేమంతా సిద్ధంగా ఉన్నాం సార్. చైల్డ్ మ్యారేజెస్ పక్కింటోళ్ళులే, ఎదురింటోళ్ళులే, మాకు తెలియదులే, మాకేం అవసరం అని అయితే అనుకోద్దండి ఎవరు. చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆ పెళ్ళిని ఆపేసి ఆ పాపకి ఇరవై ఒకటి ఇరవై ఐదు వచ్చే వరకు గ- పెళ్లి చేయకూడదు ఆడపిల్లకి. నష్టాలు చాలా ఉన్నాయి.
మానవత స్థాపించినప్పటి నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండ్లు పంపిణీ కార్యక్రమానికి మానవతా సంస్థ డబ్బులు ఒక పైసా కూడా వాడడం లేదు. మీరు అనుకోవచ్చు, ఆరు వందల రూపాయలు కట్టి అందరూ డబ్బులు ఇస్తే ఆ డబ్బు జనార్దన ఉండారులే, దండిగా ఉంటారు.
రమణమ్మ అట్లే ఇచ్చే.
నవ్వుతూ ఉండండి.
నెక్స్ట్ వచ్చేసి.
అమ్మ, మీ స్టాఫ్ రండి ఇలాగే. ఓకే చంద్ర, thank you. పర్వాలేదులే, పర్వాలేదులే.
నెక్స్ట్.
ఉన్నాయి కదమ్మా రమణమ్మ, ఉన్నాయి.
నెక్స్ట్. నెక్స్ట్.
కోరుతున్నాను. నారాయణమూర్తి గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ధర్మవరంలో స్థాపించి రెండు సంవత్సరాలు పూర్తయింది. మూడవ సంవత్సరం అడుగుపెట్టాము. మేము మా సేవా కార్యక్రమాల్లో భాగంగా గర్భవతులు మామూలుగా ప్రతి శుక్రవారము వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఉండే అర్బన్ హెల్త్ సెంటర్కి వచ్చి వాళ్ళు చెకప్ చేయించుకుంటుంటారు. మేము ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి శుక్రవారము ఏదో ఒక అర్బన్ హెల్త్ సెంటర్లో గర్భవతులకు పళ్ళు పంపిణీ చేసి వాళ్ళు మానసికంగా శారీరకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వాళ్ళు చెప్తుంటాం. తర్వాత వాళ్ళు మానసికంగా ఎటువంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఆనందంగా జీవించాలని, ఈ గర్భవతిగా ఉన్న టైంలో అంతా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని, మనసు ప్రశాంతంగా పెట్టుకుంటే వాళ్ళ గర్భంలో పెరుగుతున్న శిశువు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండేటట్టు ఉంటుంది, వాళ్ళకు సుఖప్రసవం జరుగుతుందని, వాళ్ళ తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని ఇటువంటి సూచనలు ఇస్తుంటాము. సెల్ ఫోన్ వాడకాన్ని తగ్గించమని చెప్తాము. తర్వాత టీవీలో వచ్చే సీరియల్స్ను చూసి ఆందోళన చెందకుండా, అనవసరమైన కుట్రలు ఇటువంటి విషయాలు వినకుండా మంచి ఆనందం కలిగించే విషయాలు, భక్తిపరమైనటువంటి విషయాలు కార్యక్రమాలు మాత్రమే చూడాలని ఆ తర్వాత వాళ్ళని కోరుకుంటున్నాం. తర్వాత గవర్నమెంట్ గర్భవతులకు బాలింతలకు ఏర్పాటు చేసిన స్కీముల గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వాటి నుంచి వాళ్ళు లబ్ధి పొందాల్సిందిగా వాళ్ళకి సూచనలు ఇస్తుంటాం. ఈ సందర్భంగా గర్భవతులు భగవంతుని దయ వల్ల వాళ్ళకు సుఖప్రసవం జరిగి తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మానవతా సంస్థ తరఫున మేము ప్రార్థిస్తున్నాం.